మీ పేరు మేడం?
నా పేరు శ్రీదేవి అండి.
ఓకే, ఇక్కడ చైతన్యపూర్లో బఫర్ జోన్ కింద మీ ఏరియాలో ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. రివర్ బెడ్ అంటున్నారు, బఫర్ జోన్ అంటున్నారు. యాక్చువల్గా వచ్చేసి ఇక్కడ రివర్ జోన్, రివర్ బెడ్ కానీ బఫర్ జోన్ కానీ కానీ ఏది లేదు సార్. వాళ్ళు ఇష్టరాజ్యంగా ఒక మార్కింగ్ అనేది చేసుకొని వాళ్ళకి ఎక్కడెక్కడైతే నచ్చుతుందో దాని ప్రకారంగా చేసుకుంటే, మామూలుగా వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మిడిల్ ఆఫ్ the river అనేది ఏదైతే చెప్తున్నారో అక్కడి నుంచి కొలుచుకుంటే కనుక సుమారు నూట అరవై మీటర్ల దూరంలో రివర్ బెడ్ ఉంది సార్. నువ్వు వాళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారు, యాభై మీటర్లు రివర్ బెడ్ నుంచి తీసుకుంటాము, ముప్పై మీటర్లు బఫర్ జోన్ అని చెప్తున్నారు. ఆ ప్రకారంగా కొలిస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఏ ఒక్క ఇల్లు కూడా ఎఫెక్ట్ కాదు సార్. మేము మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఫస్ట్ మీరు రివర్ బెడ్ నుంచి ఏదైతే చెప్తున్నారో దాన్ని కొలవండి. కొలిసినాక ఎన్ని ఇల్లు ఎఫెక్ట్ అవుతున్నాయి ఏంటిది అనేది మాకు మాకు వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేస్తారనేది మీరు చెప్తే దాని ప్రకారం మేము కూడా కూర్చొని ఆలోచించుకొని మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేమైతే ఏం చేయదలుచుకోలేదు సార్. మూసి ప్రక్షాళన అంటున్నారు, చేసుకోండి, మీకు ఉన్నది ఉన్న ప్లేస్ సరిపోతుంది. ఇక్కడ ఇండ్లని తీసి మీరు ప్రక్షాళన కానీ బ్యూటిఫికేషన్ కానీ చేయాల్సిన అవసరం లేదు సార్. ఇక్కడ ఫస్ట్ ఏదైతే ఉందో మీరు గ్రౌండ్ లెవెల్లో వచ్చి దీని సర్వే అనేది మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి కూడా ఇదిగో ఇది వస్తుంది ఇది వస్తుంది అనేది చూపించి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది సార్.
మేము చూపించి ఆర్బీఎక్స్ అని చెప్పి వేసి అని చెప్పి చెప్తున్నారు అధికారులు.
లేదు సార్, వాళ్ళు ఏ ఏ దౌర్జన్యంగా వేశారు, నిర్బంధించి నిర్బంధించి వేశారు. ఏ ఆ ఇంట్లో ఎవరైతే ఉంటారో భార్యాభర్తలు ఇద్దరిని మాత్రమే కూర్చోబెట్టి కనీసం ఆ పక్కన వాళ్ళని ఈ పక్కన వాళ్ళని కూడా ఎవరిని రానియకుండా పోలీస్ ఫోర్స్ తీసుకొచ్చి బలవంతంగా వేశారు సార్. వాళ్ళ ఇష్టపూర్వకంగా ఎవరు లేదు. వాళ్ళు ఎట్లా అని అంటే మీరు ఇవాళ తీసుకుంటారా డబుల్ బెడ్రూమ్ తీసుకుంటారా తీసుకోరా, లేకపోతే కనుక మీరు రేపు వస్తే కనుక మేమైతే బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తాము, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఏం లేదు, మీరు ఇప్పుడు తీసుకుంటేనా తీసుకోండి, లేదని అంటే రేపు మీకు ఇది కూడా రాదు అని చెప్పని బెదిరించి ఒక బ్లాక్మెయిలింగ్ చేసి వాళ్ళని ఏంటంటే పూర్తిగా నిర్బంధించి నిస్సహాయాలను చేసి వాళ్ళని బెదిరింపు ఇదితోటి వేసినాయే కానీ ఇక్కడ ఎవరు కూడా ఇష్టపూర్వకంగా తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు సార్.
రేవంత్ రెడ్డి గారి మాటల్లో నేను మూసి బాధితులను ఆదుకున్నా అంటున్నారు కదా, ఏ విధంగా ఆదుకుంటున్నారు?
వా వారు ఏ విధంగా ఆదుకుంటారని చెప్పట్లేదు సార్. డబుల్ బెడ్రూమ్ అంటారు, కోట్ల రూపాయల బిల్డింగ్లు తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇస్తానంటే అది ఎంతవరకు సార్? ఇప్పుడు ఆయన సీఎం పదవి తీసుకొని నువ్వు ఒక సామా నువ్వు పార్టీ కార్యకర్తగా ఉండు అని అంటే ఆయన ఒప్పుకుంటాడా సార్? పార్టీ కార్యకర్తగా ఉండు, నువ్వు పార్టీనే కదా అని చెప్పానంటే ఆయన సీఎం పోస్ట్ తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఒప్పుకుంటాడా సార్? ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటా అంటే ఒప్పుకో, ఆయన ఆయన ఒప్పుకుంటే మేము కూడా ఒప్పుకుంటాం సార్. ఆయన ఫస్ట్ సీటు దిగమనండి. సామాన్యుల మధ్యలోకి ఇప్పుడు ఎవరైతే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి రా, నువ్వు చేసేది న్యాయం అయితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సామాన్యుల దగ్గరికి నువ్వు చేసేది కరెక్టు, కరెక్ట్ అన్నప్పుడు నీకు ఎందుకు భయం? అంత గొడ్డు భయం లేదు కదా దేశము.
ఎవరు కూడా అంత అన్యాయంగా చేసి ఎవరిని కూడా నువ్వు నువ్వు అందరికీ న్యాయం చేస్తున్నావు, అందరికీ మంచి చేస్తున్నావు అన్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది? ఎందుకు భయపడుతున్నావు? అంత రెచ్చిపోయి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
పబ్లిక్లోకి రా, పబ్లిక్లోకి వచ్చి
నువ్వు ఎవరైతే ఎవరైతే పబ్లిక్ సపోర్టుగా న్యాయానికి దగ్గరగా వాస్తవాలకు దగ్గరగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ ఈపు చింతపండు చేస్తావు. నీ ఈపు చింతపండు చేసేటోడు ఎవడు లేడా? నీ ఈపు చింతపండు చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
పబ్లిక్ వచ్చి ఆ మాట అన్నాను.
నువ్వు పబ్లిక్ దగ్గరకు వచ్చి మాట్లాడు. నువ్వు ఏ రకంగా మాట్లాడతావు? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి, ఒక సీఎం పదవిలో ఉండి నువ్వు ఈ రకంగా ఇంత తక్కువ లాంగ్వేజ్ ఒక సామాన్యుడి కంటే కూడా బాధపడుతుంటే మరి ఒక డెబ్బై ఏళ్ళ పెద్ద ఆయన మీద కేసు పెట్టారంట. మరి నువ్వు నీకు ఒక మాట అంటేనే నీకు అంత రోషం వస్తున్నప్పుడు ఇండ్లల్లో ఉన్న వాళ్ళని తీసి రోడ్డు మీదకేస్తే వాళ్ళ ఎంత బాధపడాలా సార్? ఒక్కొక్కరు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి సామాన్యుడికి కూడు గూడు గుడ్డ సార్. కూడు గుడ్డ అనేది అది నిరంతర ప్రక్రియ, ఎప్పటికప్పుడు జరిగిపోతుంది. కానీ సొంత ఇల్లు అనేది జీవితంలో ఒకటేసారి జరుగుతుంది. నీకు వందల ఇల్లు ఉన్నాయి కాబట్టి నీకు ఆ ఇంటి మీద ఎఫెక్షన్ లేకపోవచ్చు, కానీ సామాన్య మధ్యతరగతుల వాళ్ళకు అదొక జ్ఞాపకం, అదొక వాళ్ళ తీరని కళ. మరి అటువంటి కళను నువ్వు ఛిద్రం చేసి ఇంతమందిని రోడ్ల మీద పడేసి నువ్వు ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు, ఫస్ట్ ఇదైతే దీన్ని అయితే వాపస్ తీసుకొని ఫస్ట్ మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని గ్రౌండ్ లెవెల్లో ఫస్ట్ బయట పెట్టండి, మీ డ్రాఫ్ట్ బయట పెట్టండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మూసి బ్యూటిఫికేషన్ అంటున్నారు కదా, లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు కదా, మీ దగ్గర ఎంత ఫండ్ ఉంది చూపియండి ఫస్ట్. నీ దగ్గర ఏ ఫండ్ లేకుండా నువ్వు ఇది గుంజుకొని నేను ఎవడికో తీసుకుపోయి తాకట్టు పెట్టి తెచ్చి చేస్తానంటే ఎవడు నమ్మిండు నిన్ను? ఇప్పుడు మరి కేసీఆర్ గారు ఉన్నారు, హుస్సేన్ సాగర్ని కొబ్బరి నీళ్ళు చేస్తాను, ఆయనతోటి కాలేదు, మరి నీతోటి ఏమవుతుంది? ఫస్ట్ వీళ్ళందరినీ అయితే నువ్వు ఎందుకు రోడ్డు మీద పడేస్తున్నావు? ఫస్ట్ నీ దగ్గర ఎంత ఫండ్ ఉంది చూపి చూపించి నువ్వు ఫస్ట్ ఏదైతే ప్రక్షాళన అంటున్నావో అది చెయ్యి. అది చేసిన తర్వాత నిన్ను నమ్ముతారు. ఇంకొకటి, నువ్వు ఏదైతే ఏడు పథకాలు చేస్తా అన్నావు కదా, వాటిలల్లో ఏవి ఎంతవరకు చేయగలిగినావు నువ్వు? వాటి గురించి ఆలోచించకుండా వాటిని ఎవరైతే క్వశ్చన్ చేస్తారో అని అనుకుని నువ్వు ఇట్లా ప్రజల మీద పడి దౌర్జన్యంగా ఒక రజాకారుల కంటే ఘోరంగా ఒక టెర్రరిస్ట్ లాగా మాట్లాడితే ఇది పద్ధతి కాదు.
ఏం కోరుకుంటున్నారు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి మీరు?
రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మేమైతే ఒకటేసారి గ్రౌండ్ లెవెల్లో రావాలి, ఆ సర్వే అనేది కరెక్ట్ చేయాలి, ప్రక్షాళన చేయమనండి, మేమేం వద్దనట్లేదు. ఇవాళ నల్గొండ ప్రజలకు చెప్తున్నారు, మరి హైదరాబాద్లో వీళ్ళు మూసీ ప్రక్షాళనకు అడ్డం పడుతున్నారు, మీకు అందుకే విషయం వస్తుంది అని అంటే, ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడు, ఈ ఇండ్లన్నీ తీసి బ్యూటిఫికేషన్ చేస్తాడంట సార్, సైబర్ టవర్స్ పార్కులు కడతాడంట. ఇక్కడ సైబర్ టవర్లు కడితే అక్కడ వాళ్ళకి మంచినీళ్ళు పోతాయా? ఇక్కడ ఇంతమందిని రోడ్ల మీద పడేస్తే ఆయనకు మంచినీళ్ళు పోతాయా నల్గొండకి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు కూడా కొంచెం ఆలోచించండి. ఇక్కడ వాళ్ళు అడ్డుపడుతున్నారు అని అంటే దేనికి అడ్డుపడుతున్నాము? ఇక్కడ ఇంత అసలు అసలు దానికి సంబంధమే లేని విషయంలో మీరు ఎందుకు మధ్యలో బదనామవుతున్నారు? కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి మీ దీంట్లో మీ వాటా ఎంతో మాకైతే తెలియదు, కానీ ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇంకొకటి, మీరు రిజిస్ట్రేషన్లు అక్రమదారులు, అక్రమ కట్టడాలు, ఆక్రమణదారులు అని అంటే ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? ఇవాళ ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద నమ్మకం కోల్గే కోల్పోయే పరిస్థితి సామాన్య ప్రజలు. ఒక రిజిస్ట్రేషన్కి వాల్యూ లేదు, ఒక పర్మిషన్కి వాల్యూ లేదు, ఒక ఇంటి ట్యాక్స్లు కట్టించుకునే దానికి ఒక వాల్యూ లేదు అని అంటే మీరు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? రేపు రేపు ఎవరు కూడా మీరు రిజిస్ట్రేషన్లు చేసుకోకండి, మీరు ట్యాక్స్లు కట్టకండి అని మెసేజ్ ఇస్తున్నారా? ఇది ఏం పద్ధతి? మీరు ఏ రకంగా తీసుకోబోదలుచుకున్నారు? ఇది కరెక్ట్ కాదు. ఫస్ట్ కూర్చొని మీరు మాట్లాడండి. మీరు ఏం చేయదలుచుకున్నారు ప్రజలకు?
ఇప్పుడు కూడా ఆదుకుంటానే చెప్తున్నారు.
ఆదుకుంటా అంటున్నారు సార్, ఏ రకంగా ఆదుకుంటారు? నీ దగ్గర నీ దగ్గర ఏముందని ఆదుకుంటావు? నీ దగ్గర ఏం నీ దగ్గర ఏం లేకనే మా మీద పడుతుంటివి, నువ్వేం ఆదుకుంటావయ్యా?
మాకైనా వరదలు వచ్చి కొట్టుకుపోయినాయా వాదుకోనీకి?
ఎవరు ఎవరు అడిగిండ్రు నిన్ను? మేమేమన్నా మేమేమన్నా మునిగిపోతున్నాం, మేము చచ్చిపోతున్నాం మేము చచ్చిపోతున్నామని నీకు ఎవరన్నా చెప్పిర్రా?
ఆ.
ఏ రకంగా దేనికి ఆదుకుంటావు? రోడ్ల మీద మస్తు మంది ఉన్నారు, ఇండ్లు లేక రోడ్ల మీద ఫుట్పాత్ల మీద వండుకునేటోళ్ళు. వాళ్ళని ఆదుకో ఫస్ట్. నీకు చేతనైతే ఈ ప్రక్షాళన చెయ్యి, ఎవరొద్దన్నారు? ఎస్టీపీలు కట్టు, ఎవరొద్దన్నారు? నీ దగ్గర నీ దగ్గర సత్తా లేకనే నువ్వు మా మీద పడుతుంటివి, నువ్వేం ఆదుకుంటావయ్యా? కొంచెమన్నా బుర్ర పెట్టి ఆలోచించు. ఇన్నెటోళ్ళు పిచ్చోళ్ళు కాదు, నువ్వు చెప్పేటోడు పిచ్చోడు నా మంచోడు మాకు తెలియదు, కానీ ఇన్నెటోళ్ళు అయితే పిచ్చోళ్ళు కాదు.